హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? మీకు ఒకసారి ఈ టిప్ చెప్తానండి. ఈ పాల ప్యాకెట్లు ఏంటి ఫ్రిడ్జ్లో ఎలా పెట్టుకున్నారు అనుకుంటున్నారా? చక్కగా నెయ్యి తయారు చేస్తానండి ప్యాకెట్లతోటే. మీకు కూడా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. మన ఇంట్లో ఈజీగా నెయ్యి తయారు చేసుకోవచ్చండి. మనం పాల ప్యాకెట్స్ రోజు తెచ్చుకుంటాం కదండి, అందులో వాటర్ వేసి మనం గిలకరించి వేసేస్తాము. అలా కాకుండా మనం లాస్ట్ వెన్న ఉంటుంది కదా, ఆ ప్యాకెట్స్ అన్నీ మనం ఒక్క సైడ్ పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లోని. నేను అలాగే సోర్ట్ చేసుకున్నానండి. ఇవన్నీ ఇరవై ఐదు ప్యాకెట్స్ అండి, మొత్తం అన్నీ ఇరవై ఐదు రోజులు రోజుకు ప్యాకెట్ చొప్పున మనం అన్నీ ఒక డబ్బాలో వేసుకొని పక్కన పెట్టుకుంటే ఈజీగా నెయ్యి తయారు చేసుకోవచ్చండి మనమే ఇంట్లోని, ఏ కల్తీ లేకుండా నీట్గా చాలా చాలా బాగా వచ్చిందండి నెయ్యి మాత్రం. మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కష్టపడకుండా ఏది రాదు అనుకుంటాం, కష్టపడితేనే ఏ పనైనా చేయగలమండి మనం. ప్యాకెట్స్ ఎందుకు ఇలా ఉంచారు, వేస్ట్గా పడేయండి అని చెప్పేసి మా పిల్లలు మా ఆయన అన్నారండి. కానీ నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. ట్రై చేశాను. ఫస్ట్ ఒక ప్యాకెట్ ఉంచి అది కూడా మీకు చూపిస్తాను. చిన్న బౌల్లోని ఒక ప్యాకెటేనండి, చూసి ట్రై చేశాను, పర్వాలేదు బాగానే వచ్చిందండి. అప్పుడు నేను కూడా ఒకటి ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ అన్నీ ఒక సైడ్ ఉంచడం కూడా అలవాటు చేసుకున్నాను. పడేయకుండానా మనం రోజు పాల ప్యాకెట్ టీ పెట్టుకుంటామండి. ఒక్కొక్కరి ఇంట్లో రెండేసి ప్యాకెట్స్ మూడేసి ప్యాకెట్స్ ఉంటాయి. తొందరగా నెయ్యి కూడా తయారు చేయొచ్చు మనం ఈజీగాన, ఏ కల్తీ లేదండి. మంచి స్మెల్తో నెయ్యి మాత్రం చాలా బాగా వచ్చిందండి. వస్తుందా రాదా వస్తుందా రాదా అని ట్రై చేసామండి, చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు ఎప్పుడన్నా ఈ ప్యాకెట్స్తో నెయ్యి ఏం వస్తుందమ్మా అని చెప్పేసి అనేవారండి. మనకు చూడండి వెన్న కూడా మనం పేరు తోడు పెట్టుకొని ఆ వెన్నంతా పక్కన తీసుకొని మిక్సీ కొట్టుకొని అన్నీ చేసుకుంటాం. ఆ పని ఏమీ లేకుండా సింపుల్గా మనకి రెండు విధానంగా పనిచేస్తుందండి. ఒక ఒకటేమో వచ్చి మన పాలు ప్యాకెట్ పాలు కూడా చేసుకుంటాం, దాంట్లో వచ్చిన మిగడతోటి నెయ్యి కూడా ప్రిపేర్ చేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ మీద పెట్టాను, మీకు అలా అవుతూ ఉంటుంది, ఉడుకుతూ ఉంటుంది. మనం సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఒక ప్యాకెట్తో ట్రై చేశానండి, బాగానే వచ్చింది. స్లో స్లో పెట్టుకొని హైలో కాకుండా ఫస్ట్ హైలో పెట్టుకున్నానండి, ఆ తర్వాత సిమ్లో పెట్టుకున్నాను. మనం మాత్రం స్టవ్ దగ్గర ఉండి అలా కలుపుతూ ఉండాలండి, మాడుకుంటానా దగ్గరగా కలుపుతూ ఉంటే మనకి నెయ్యి మంచి కలర్లో వస్తుందండి. మీకు చిన్న టిప్ చెప్తానండి, మనం నెయ్యిలో ఎప్పుడు మంచి స్మెల్ రావాలన్నా మంచి కలర్ రావాలన్నా మన ఇంట్లో ఈజీగా దొరికిన ఐటమ్స్ తోటి మంచి కలర్ కూడా వస్తుందండి. ఈ టిప్ మీరు నా ఛానల్ కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రత్నం వీడియోస్ నాకు తెలిసిన టిప్స్ అయితే మీకు చెప్తాను. చెప్పాను కదండి టిప్స్ చెప్తానని. మన ఇంట్లో మెంతులు ఉంటాయి కదండి, అవి కొద్దిగా చిటికెడు తీసుకొని నెయ్యిలో వేసుకుంటే మంచి కలరు వస్తుంది, మాడదు కూడా అండి. కలర్ కూడా నెయ్యి చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీ కళ్ళ ముందే ప్యాకెట్స్ అన్నీ ఓపెన్ చేశాను, స్టవ్ మీద పెట్టి మెరిగించుకుంటున్నాను. మనం షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాం, నెయ్యి ఎలాగుంటుందో తెలీదు. ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే మనకు మనం సాటిస్ఫాక్షన్ కూడా అవుతుందండి. మనకి మంచి కలర్ వచ్చింది చూసారండి. మన యూట్యూబ్ మన యూట్యూబ్ వల్ల మనం ఎన్నో నేర్చుకుంటున్నామండి టిప్స్ అన్నీ. ఆడవాళ్ళు ఏది కూడా ఈజీగా అన్నీ చేస్తారు. ఆడవాళ్ళు తక్కువగా ఏమీ చేయకూడదు. మనలో ఉన్న పాయింట్ అదేనండి. ఎంత కష్టమైనా ఈజీగా చేస్తామండి మనం. కష్టపడితే ఏదైనా వస్తుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, మంచి నెయ్యి తయారయ్యింది మన ఇంట్లోనే. ఈజీగా తయారు చేసుకున్నాం. పెరుగు తోడు పెట్టలేదు, ఏమీ చేయలేదు. ఓన్లీ ప్యాకెట్ వెన్న తీసి నెయ్యి తయారు చేసుకున్నామండి. నాకు తెలిసిన టిప్స్ అయితే మీకు చెప్తానండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మీరు కూడా ట్రై చేసి ఎలాగొచ్చిందో ఏంటో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్ వచ్చింది, నెయ్యి కూడా బాగానే వచ్చిందండి. ఓన్లీ ఇరవై ఐదు ప్యాకెట్స్ అండి, అంతే. Okay, thank.